ఈరోజు మనందరి శ్రమల విషయంలో మరి ప్రభు అంటున్న మాట, దేవుడే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరచాలని, మిమ్మల్ని బలపరచాలని ఆశపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని వార్లారా, ఈ లోకంలో మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి శ్రమలు అనుభవిస్తూ ఉంటారు. అందరికీ ఒకే శ్రమలు ఉండవు. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకమైనటువంటి శ్రమలు కలిగి ఉంటారు. అయితే దేవుడు అంటున్నాడు, మరి ప్రతి ఒక్కరి శ్రమల విషయంలో నేను మీకు సహాయం చేస్తాను. ఈరోజు అమ్మ, నువ్వే శ్రమలో ఉన్నావో, ఏ కష్టకాలంలో ఉన్నావో, ఏ ఇబ్బందులను ఉన్నావో, ఏ వేదనను పడుతూ ఉన్నావో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. నమ్మిన వారు అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం చెబుతారా? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో సర్వసాధారణంగా మనుషులందరూ కూడా మనల్ని శ్రమలు వచ్చినప్పుడు ఏం చేస్తారండి? విడిచిపెట్టి వెళ్ళిపోతారు. శ్రమల్లో మనకంటూ ఎవరు కూడా ఉండరు. కరోనా సమయంలో మరి మనందరం కూడా చూసాము, కన్న బిడ్డలు కూడా ఏం చేస్తారండి? తల్లిదండ్రులను చూసుకునేటువంటి పరిస్థితి. అవునా కాదండి? పక్కింట్లో కరోనా వచ్చినప్పుడు మరి ఇటు పక్కన ఉన్న వారు అటు పక్కకు వెళ్ళి వారితో మాట్లాడడానికి కానీ, లేదంటే వారితో ఏదైనా సంభాషించడానికి, వారికి ఏదైనా ఒక ఆహారం ఇవ్వడానికి కూడా చాలా భయపడుతూ వచ్చారు. మీరు ఏదైనా చూసుకోండి, ఈ లోకంలో ఒకవేళ మనకు శ్రమలు వచ్చాయి అంటే మన దగ్గరికి ఎవరు రావడానికి కూడా ఇష్టపడరు, భయపడతారు. మనకెందుకు వచ్చిందిలే, మనకెందుకులే అనుకుంటారండి. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ మీరు ఈ కొంచెము కాలం, ఈ సంవత్సరం శ్రమలు అనుభవిస్తున్నావేమో, ఒకవేళ వచ్చే సంవత్సరం కూడా శ్రమలు ఉండొచ్చునేమో, కానీ దేవుడు ఒక సమయం ఏర్పాటు చేశాడు నీ జీవితంలో, నిన్ను బలపరచడానికి, నీకు సహాయం చేయడానికి, నీ స్థితిగతులను మార్చడానికి ఒక సమయం ఉంది. శ్రేష్టమైనది నీకు ముందుగా దేవుడు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. కాబట్టి కొంచెము కాలము శ్రమలు ఓర్పు కలిగి సహనం కలిగి కొంచెం ప్రయాసపడండి. హల్లెలూయా. ఈరోజు నేను చెప్పే మాటలు మీకు అందరికీ అర్థమవుతున్నాయని నేను అనుకుంటున్నాను. శ్రమలు వచ్చాయి కదా అని ఆత్మహత్యలు చేసుకోవడం, శ్రమలు వచ్చాయి కదా అని లేదంటే ఇంట్లో వదిలిపెట్టి పారిపోవడం, శ్రమలు వచ్చాయి కదా అని నీ ఇష్టానుసార తలంపును చేసావంటే నష్టపోయేది నువ్వే. దేవుడు నీ స్థితిని మార్చడానికి, దేవుడు మిమ్మును పూర్ణులుగా చేయడానికి ఆయన రెడీగా ఉన్నాడండి. హల్లెలూయా. ఈ కొంచెము కాలము శ్రమలు ఓర్చుకోలేకున్నారా? ఈ కొంచెము కాలము శ్రమలను మరి సహనముతో తట్టుకోలేకపోతూ ఉన్నారా? కృషించిపోతున్నారా? వేదన పడుతూ ఉన్నారా? అయ్యా, ఈరోజు మీ దైవజనునికి ఒక మాట మీ అందరికీ చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను.
దేవుడు మీ పక్షాన ఉన్నాడు. సమయం ఉంది, తొందరలోనే మీ జీవితాలను నా యేసయ్య మార్చునుగాక. హల్లెలూయా. స్థిరపరచునుగాక. హల్లెలూయా. నీ అప్పులనే శ్రమల నుండి నా దేవుడు నీకు విడుదల కలిగించునుగాక. అవమానం అనే శ్రమ, నిందలనే శ్రమల గుండా నువ్వు పయనిస్తూ ఉన్నావేమో, నా దేవుని కృప నీకు తోడుగా ఉండునుగాక. ఆయన నిన్ను బలపరచునుగాక. హల్లెలూయా. నీ జీవితం రోజు రోజుకి బలహీనమైపోతూ ఉందా? నా దేవుడు నిన్ను బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు, స్థిరపరచడానికి సిద్ధంగా ఉన్నాడు, నెమ్మది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, ఆరోగ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, అన్నీ సాధ్యమే చేస్తాడు. మన జీవితంలో ఉపకారములు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది కదా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా ప్రభు యేసుని మాత్రమే సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరవకము. ఏదో శ్రమలు వచ్చాయి కదా, ఇరుకులు వచ్చాయి కదా అని దేవుడు చేసిన మేలులు మర్చిపోయావేమో, మర్చిపోవద్దు. ఎదురు చూడడం నేర్చుకోండి. శ్రమలు గుండా వెళ్తున్నప్పుడు మీతో కలిసి యేసయ్య ఉన్నాడని గుర్తుపెట్టుకోండి. ఆయన మీ చేయిని విడిచిపెట్టి మిమ్మల్ని శ్రమలలో వదిలిపెట్టేవాడు కాదు. ఆయన మిమ్మల్ని కూపంలో వదిలిపెట్టేవాడు కాదు. కూపము నుండి లేవనెత్తేవాడు నా యేసయ్య. హల్లెలూయా. నువ్వు పడిపోకుండా ఉండడానికి నా దేవుడు ఎప్పుడు నీ చేయి పట్టుకొనే ఉంటాడు. శ్రమలు వస్తున్నాయని కృంగిపోవద్దు ఎప్పుడు కూడా. నాకు కూడా ఎన్నో శ్రమలు ఉన్నాయి. ఒక నెలకి లక్షల రూపాయలు మనం కట్టి టీవీ ఛానల్ కట్టాలి, మందిరం కట్టాలి, మళ్ళీ పరిచర్య విషయంలో, సువార్త సభల విషయంలో కానీ కదా, లక్షల రూపాయలు ఒక నెలకి. మరి ఎన్నో శ్రమలు ఉన్నాయి, ఎంతో ఒత్తిడి ఉంది, ఎంతో భారం ఉంది. కానీ ఈరోజు నిలబడి మరి నేను ప్రసంగించగలుగుతూ ఉన్నానంటే, అనేక మందిని నేను బలపరచగలుగుతున్నానంటే నా దేవుడు నా చేయిని విడిచిపెట్టేవాడు కాదు. ప్రతి నెల ఏ రోజుకి ఆ రోజు సరిపోతానే ఉందండి. ప్రతి దినము ప్రభు ఏర్పాటు చేస్తూనే ఉన్నాడు ఎవరినో ఒకరిని. ఈరోజు ఒకవేళ దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంటాడేమో రేపటి కార్యక్రమం కోసం. ఆలోచన చేయి. శ్రమలు ఉన్నాయి కదా అని దేవుని నిర్లక్ష్యం చేయొద్దు, దేవుని పనిని నిర్లక్ష్యం చేయొద్దు, దేవుని కార్యం నిర్లక్ష్యం చేయొద్దు. ఆయనే మిమ్మల్ని పూర్ణులుగా చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ రోజున చాలీ చాలనట్టు జీవితం ఉందా? నా దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని పూర్ణులుగా చేస్తా. Full of glory upon you. నీ మీద అధికమైన మహిమ కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు, అధికమైన మేలుతో నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నీ కార్యక్రమం చూస్తున్న ప్రియ దేవుని పిల్లలారా, ఈ కొంచెము కాలము శ్రమలను ఓర్చుకోండి. కరువులో ఉన్నారేమో, తినడానికి ఉందో లేదో, ఏ స్థితిలో ఉన్నావో, అనారోగ్యంతో ఉన్నావా, గుండె సమస్యతో ఉన్నావా, క్యాన్సర్ ప్రాబ్లమ్స్తో ఉన్నావా? ఏ సమస్యతో ఉన్నా కొంచెంకాలం ఓర్పుగా ఉండండి. శ్రమలను జయించడానికి దేవుడు మీకు మార్గం చూపిస్తాడు ఖచ్చితంగా. ఈ క్షణములో మరి నేను ప్రకటిస్తూ ఉంటుండగా నా దేవుని కృప మీద కుమ్మరించబడునుగాక, మిమ్మల్ని పూర్ణులుగా చేయునుగాక, మిమ్మల్ని స్థిరపరచునుగాక, మిమ్మల్ని బలపరచునుగాక. హల్లెలూయా. ఆయన మీకు శాంతి సమాధానం అనుగ్రహించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ప్రియా దేవుని వారులారా, మరి ఈరోజు కార్యక్రమం చూస్తున్న మీరందరూ కూడా ప్రభు మీద ఆనుకొని ఉండడం నేర్చుకోండి, ప్రభు మీద ఆధారపడడం నేర్చుకోండి. ప్రభువా మరి నన్ను స్థిరపరచునాయన, నన్ను బలపరచునాయన అని శ్రమల్లో ప్రభుని ప్రార్థించ నేర్చుకోండి. యోబు శ్రమల్లో ప్రార్థించాడు, యోబు జీవితాన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఎన్నో శ్రమలు గుండా యోసేపు వెళ్ళాడు, కానీ యోసేపుని దేవుడు ఆశీర్వదించాడు. ఈ రోజున మరి నీ జీవితంలో ఎన్నో శ్రమలు ఉన్నాయా? దిగులు పడద్దు. ఈ శ్రమల గుండానే దేవుని తీసుకెళ్ళి అల్టిమేటెడ్గా పక్షిరాజు వలె ఉన్నత స్థలముల మీద నా దేవుడు నిన్ను ఎగిరింప చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ స్థితి కొంచెమే ఉండొచ్చు, తుదుకు నీ స్థితిని నా దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఈ కొంచెము కాలము శ్రమలను ఓర్చుకోండి, ఓర్చుకోండి, ఓర్చుకోండి. మాటలను ఓర్చుకోండి, అవమానాలు ఓర్చుకోండి, సహనం కలిగి ఉండండి. నీ మీద అబద్ధ సాక్ష్యాలు చెప్తున్నారా, చాడీలు చెప్తున్నారా? ఓర్చుకొని ఉండండి. కొంచెము కాలమే శ్రమలు, తర్వాత మిమ్మల్ని హింసించే వారి ముందరనే నా దేవుడు మిమ్మల్ని రెట్టింపు ఘనతతో నింపును గాక. హల్లెలూయా. మిమ్మల్ని బాధ పెట్టే వారి ముందరనే నా దేవుడు మిమ్మల్ని అంచెలంచెలుగా దీవించి ఉన్నత స్థలం మీద నిలబెట్టును గాక. హల్లెలూయా. ఈ రోజున నా దేవుని కృప మీ మీద విస్తరించబడును గాక. ఈ కార్యక్రమం ఎందరైతే చూస్తున్నారో, పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు, విధవరాన్లు, అనాథలు, దిక్కులేని వారు, ఎందరైతే ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్నారమ్మా, మీ మీద దేవుని కృప విస్తరించబడును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని శక్తిని పొందుకోండి. శ్రమలు జయించలేకపోతూ ఉన్నారా? ఇరుకులో ఉన్నానని చింతిస్తున్నావా? నాకంటూ ఎవరూ లేరని బాధపడుతూ ఉన్నావా? నా సమస్యలు ఇంతే, నా బ్రతికింతే అని చింతిస్తూ ఉన్నావా? నా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఇరుకులో విశాలతను క్రియేట్ చేయగల దేవుడు యేసయ్యే. కొంచెములోనే సమృద్ధి నా దేవుడు ఇవ్వగలుగుతాడు. ఆ సమృద్ధి ఎలాగుంటుందంటే పట్టజాలనంత విస్తారమైన దీవెనలు. హల్లెలూయా, హల్లెలూయా. అడగండి ప్రభుని, ప్రభువా ఇదిగో నా జీవితంలో శ్రమలు ఉన్నాయి, నా జీవితం ఇదిగో ఈ బాధలు ఉన్నాయి, నా జీవితం ఇదిగో ఈ వేదనలు ఉన్నాయి. మీరే వింటూ ఉన్నారు ఎన్నో సాక్ష్యాలు మన ద్వారా దేవుడిని గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఎన్నో రోగాల నుంచి దేవుడు బాగు చేస్తూ ఉన్నాడు. కడుపులో గడ్డ, హాస్పిటల్కి వెళ్తే మాయమైపోయిందని చెప్పాడు. గుండె సమస్యతో బాధపడుతూ ఉంటే, గుండె దడదడగా అంటూ ఉంటే, రాత్రి నిద్ర లేక ఎంతో ఏడుస్తున్నటువంటి స్త్రీని దేవుడు ముట్టి సంపూర్ణంగా తాకాడు. అలాగే చిన్నప్పటి నుంచి ఆస్తమాతో బాధపడుతున్నటువంటి వారిని నేను ప్రార్థన చేయగా దేవుని సహాయమును బట్టి ఆస్తమా నుంచి విడుదల కలిగింది. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు దేవుని మహాకృపను బట్టి ఈ పరిచర్య ద్వారా, నా ద్వారా దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. నన్ను ఆయన వాగ్దాన పుత్రుడుగా నాకు జన్మనిచ్చాడు. హల్లెలూయా. ఈరోజు నేను పుట్టింది ఆయన కోసమే, ఆయన సేవ చేసుకోవడానికి పుట్టాను. నశించిపోతున్న వారికి మరి క్రీస్తు యొక్క గొప్ప ప్రేమను రుచి చూపించాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుని ప్రేమను వెలకట్టలేనిది. ఈరోజు కొంచెము కాలం శ్రమల కోసం చింతించి నీ బ్రతుకును చేతులారా నాశనం చేసుకుంటున్నావేమో, రా యేసు యొద్దకు. ఆయన నిన్ను స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావంలో కలుగునుగాక. ఆ సర్వకృపానిధియగు దేవుడు మిమ్మల్ని శ్రమల నుండి మీకు సంపూర్ణ విడుదల కలిగించాలని ఈ కార్యక్రమం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పొందుకుంటారా సంపూర్ణ విడుదల? పొందుకుంటామన్న వారు ఒకసారి చేతులు పైకెత్తుతారా? నాకు సంపూర్ణ విడుదల కావాలి, సంపూర్ణంగా నాకు అప్పుల నుంచి విడుదల కావాలి, సంపూర్ణంగా నాకున్న ప్రతి బాధల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, కష్ట నష్టాల నుంచి నాకు విడుదల కావాలి అన్నవారు చేతులు పైకెత్తుతారా? మీ ప్రతి చేతిని నా యేసయ్య ముట్టి మిమ్మల్ని స్థిరపరిచి బలపరచును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ రోజున మరి దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఈ కొంచెము కాలం శ్రమలను ఓర్చుకోండి. ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ప్రభులో ఆనందించడం నేర్చుకోండి. ప్రభుని మహిమపరచడం నేర్చుకోండి. ప్రభుని స్తుతించడం నేర్చుకోండి. ఆయన సన్నిధిలో ఉండి నిత్యము గాన ప్రతిగానములు చేస్తూ, చప్పట్లు కొడుతూ, ఆరాధిస్తూ, పాటలు పాడుతూ, వాక్యమును ధ్యానిస్తూ సంతోషం గడపండి. శ్రమలను చూసి దిగులు పడుతూ ఉన్నావేమో, నీ శ్రమలను ఎలా జయించాలో నా దేవుడు నీతో మాట్లాడతాడు. వాక్యం ద్వారా మాట్లాడతాడు, సేవకుని ద్వారా మాట్లాడతాడు. నీకున్న శ్రమలు చాలా చిన్నవి. నీ శ్రమల కంటే యేసయ్య చాలా గొప్పోడు. హల్లెలూయా. గొప్పోడు నీ దగ్గర ఉంటే నీ శ్రమలను ఏమైపోతాయి? ఎగిరిపోతాయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున మరి మీ జీవితంలో దేవుణ్ణి ప్రేమిస్తున్నారా? దేవుని మాట వింటున్నారా? దేవుడు చెప్పిన దారి నడుస్తున్నారా? అయితే కొంచెము కాలం కలిగి ఏ శ్రమలైనా అనుభవించండి. మనం బ్రతుకున్నంత కాలం ఈ శ్రమలు మనం అనుభవించి జయించగలిగితే, సైతానుగాడు మనకి పెట్టే శోధనల నుండి మనం జయించగలిగితే దేవుని రాజ్యంలో మనం ఉండగలుగుతాం. దేవుడు మనకు అప్పుడు ఒక మాట అంటాడు, బల నమ్మకమైన మంచి దాసుడా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ మాట అనిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ లోకంలో కొంచెం కాలమే మనం ఉండేది. మన బ్రతుకు ఇంతలో కనబడేంతలో ఆవిరైపోయి నీటి బుడగ వంటిది.
కాబట్టి ఆలోచన చేయండి, మన జీవితం పువ్వు వంటిది. ఉదయాన్నే పూస్తుంది, సాయంత్రానికి ఏమైపోతుంది? వాడిపోతుంది. మన జీవితం కూడా అంతే. కాబట్టి కొంచెము బ్రతుకులోనే ప్రభువుకు నమ్మకంగా ఉండి ఎల్లవేళలా ప్రతి సమయంలో ప్రతి పరిస్థితులలో దేవుణ్ణి మహిమపరచండి. అప్పుడు నా దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు, బహుగా దీవిస్తాడు, బహుగా ఉన్నత స్థలముల మీద నా దేవుడు మిమ్మల్ని నిలబెట్టునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ రోజున ఎందరైతే నా స్థితిగతులు మార్చబడాలని ఆశపడుతున్నారో, నేను ప్రవచిస్తున్నాను, in the name of Jesus I command, I release your power and anointing on them Lord. అయ్యా, ఇదిగో ఈ సమయంలో వారి మీద నీ శక్తిని, నీ ప్రభావమును యేసు నామములను ప్రకటిస్తున్నాను తండ్రి. వారి దుఃఖ దినములో నాట్యంగా మార్చబడును గాక, వారి కన్నీరు నాట్యముగా మార్చబడును గాక, వారికి ఉన్న వేదనలు, బాధలు, కష్ట నష్టాల నుండి వారు విడుదల పొందుదురు గాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మాటలో శక్తి ఉంది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు సంపూర్ణముగా ఆయన మిమ్మల్ని స్థిరపరచాలని, ఆయన మిమ్మల్ని బలపరచాలని, మంచి ఆరోగ్యం మీకు ఇవ్వాలని, మంచి శక్తితో, కీర్తితో, ఆస్తితో, అంతస్తులతో నా దేవుడు మిమ్మల్ని ఈ లోకములో హెచ్చిస్తాడు, మీరు నమ్మకంగా ఉంటే. హల్లెలూయా. ఆయన ప్రభావం పొందుకోండి, ఆయన మహిమను పొందుకోండి, ఆయన సహాయమును పొందుకోండి. ప్రియ దేవుని వారలారా, ఈరోజున మీ జీవితాలను ప్రభువుకు అప్పగించి ప్రభుని మహిమపరచండి. అప్పుడు ఈ కొంచెము కాల శ్రమల నుండి నా దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా తప్పిస్తాడు, కాపాడుతాడు, రక్షిస్తాడు. అట్టి కృప నా దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.